ఇక రుణమాఫీ కొందరికైనా షరతులు కోతలు విధించే యోచనలో కాంగ్రెస్ సర్కార్. పీఎం కిసాన్ నిబంధనలకు రుద్దుతే సగం మందికి రానట్టే. ఇదే జరిగితే 37 లక్షల మంది అన్నదాతలకు పథకానికి దూరం అంటూ చూడొచ్చు. ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులు IT returns దాఖలు చేసేవారు రుణమాఫీకి దూరమయ్యే అవకాశం. ఎన్నికల సమయంలో అందరికీ ఇస్తామని హామీ, ఇప్పుడేమో నిబంధనలు మార్చి కోత పెట్టే యత్నం. హామీల భారం మోయలేక కొర్రీలు పెట్టే పనులు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడి. నేను చెప్పలే, నిన్ననే చెప్పిన, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామంటూ ఎన్నికల ముందు కాంగ్రెస్ హామీ ఇచ్చింది. తొలుత డిసెంబర్ 9నే చేస్తానని నమ్మబలికి ఆ తర్వాత తేదీలు మార్చుకుంటూ వచ్చింది. ఇటీవలి లోక్సభ ఎన్నికల సమయంలోనూ హామీ మళ్లీ ప్రస్తావిస్తూ ఆగస్టు 15 కల్లా రుణమాఫీ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఊరూరా దేవుళ్లపై ఓట్లు వేశారు. తీరా ఓట్ల పండుగ పూర్తయ్యాక పథకానికి నిబంధనలు రూపొందించే పనిలో ప్రభుత్వం నిమగ్నమైంది. కొర్రీలు విధించి కోతలు పెట్టి హామీల భారం తగ్గించుకునేందుకు సిద్ధమైనట్లుగా సమాచారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాం. సో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, రుణమాఫీ కొందరికేనా అంటే రుణమాఫీ కొందరికే, ప్రభుత్వ ఉద్యోగులకు రుణమాఫీ కాదు, IT return చేసే వాళ్ళకు కాదు. మళ్ళా ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులు ఎవరైతే జీతాలు 30,000 ఉంటాయో, ఎవరైతే IT కడతారో వాళ్లకు ఉండదు. మొత్తం కొర్రీలు పెట్టి ఇస్తాడు. ఇప్పుడు రైతు పెట్టుబడి సాయం కూడా ఇయ్యడు. దాన్ని 2 ఎకరాలకు 3 ఎకరాలకు కుదించి కొంతమందికి ఇస్తారు, దాన్ని మెల్లమెల్లగా క్లోజ్ చేస్తారు. ఈ రుణమాఫీ అనేది కూడా గట్లనే జరుగుతుంది. 60 లక్షల మంది రైతులకు సంబంధించి 60 నుంచి 80 లక్షల మధ్యలో ఉన్న వాళ్ళకి కేవలం అడప దడప అక్కడోళ్ళకి అక్కడోళ్ళకి ఇచ్చేస్తారు, ఖతం చేసేస్తారు. దీన్ని కూడా మీరు చూడాలి, మళ్ళా ఇదే జరుగుతుంది. రేపు తెలంగాణలో జరగబోయే అంశం అదే, నేను చెప్తున్నా కదా. ఇక మొత్తానికి నిన్న కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. ఒకటి, కేంద్ర మంత్రులుగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ బాధ్యతల స్వీకరణ అభినందనలు తెలిపిన సహచర మినిస్టర్లు. వెలుగు భారత్ నిర్మాణానికి కృషి అంటూ కిషన్ రెడ్డికి సంబంధించి కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఇద్దరు కూడా బాధ్యతలు స్వీకరించిన తరుణం చూడొచ్చు. ఇటు మరోవైపు ఎమ్మెల్సీలుగా తీన్మార్ మల్లన్న మరి నవీన్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు వరంగల్, ఖమ్మం, నల్గొండకు సంబంధించి తీన్మార్ మల్లన్న, దాంతో పాటుగా అటు నవీన్ రెడ్డికి సంబంధించి అక్కడ కూడా ఇద్దరు గెలిచి ఇద్దరికి ప్రమాణ స్వీకారోత్సవం అయితే నిన్న అయిపోయిన పరిస్థితి అయితే కొనసాగుతుంది.